హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియో వచ్చేసి ఎక్కువ కష్టపడకుండా తక్కువ టైంలోని ఈజీగా చేసుకోగలిగే శనగపప్పు సూజి రవ్వ పూర్ణాల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. మనం ఎప్పుడైనా పండగలప్పుడు కానివ్వండి, లేదు అంటే మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానివ్వండి, ఈ విధంగా చేసి పెట్టామనుకోండి అదే పది నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వంటలు చేసుకోవడం రాని వాళ్ళు కూడా ఈ పద్ధతిలో పూర్ణాల్ని రెడీ చేశారనుకోండి, ఈజీగా చేసేసుకోవచ్చు. పూర్ణం బయట రాకుండా మనకు అన్ని పూర్ణాలు ఒకే షేప్లో ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఈ Poornam buurelu చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా శనగపప్పునైతే వేసుకోవాలి. ఈ శనగపప్పు మునిగేంత వాటర్ అయితే వేసేసుకొని ఈ శనగపప్పుని ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. టైం లేదు అనేవాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ పాటు వేడి నీళ్ళలో నానపెట్టుకున్నారనుకోండి, పప్పు తొందరగా నానుతుంది. చూడండి, నేనైతే ఒక గంట పాటు ఈ పప్పునైతే నానపెట్టి పెట్టుకున్నాను. పప్పు అయితే చక్కగా నానింది. ఇప్పుడైతే ఈ శనగపప్పులో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని ఏదైనా కుక్కర్లో కానివ్వండి, లేదు అంటే ఈ విధంగా పాత్రలో అయినా వేసేసుకొని ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పుల దాకా వాటర్ అయితే వేసేసుకొని పప్పునైతే చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో ఈ విధంగా ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ శనగపప్పుని అంతా ఈ స్ట్రైనర్లో వేసేసుకోవాలి. ఈ శనగపప్పు అయితే మనకి ఇప్పుడు వేడైతే కొద్దిగా చల్లారాలండి. ఇది చల్లారేలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు కప్పుల దాకా పాలైతే తీసుకోవాలి. రెండు కప్పుల దాకా పాలు, ఒక కప్పు దాకా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు చక్కెరను కూడా వేసేసుకొని ఈ చక్కెర అంతా బాగా కరిగి ఈ పాలు బాగా మరిగేంత వరకు ఈ విధంగా కలుపుతూ పాలను బాగా మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా పాలు అనేది చక్కగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోని ఒక కప్పు దాకా సూజి రవ్వ అయితే తీసుకున్నానండి. ఈ సూజి రవ్వని కొంచెం కొంచెంగా ఈ విధంగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూనే ఉడికించుకోవాలండి. లేదు అంటే మనం ఈ పాలలో రవ్వను ఉడికించుకుంటున్నాం కాబట్టి ఈ రవ్వ తొందరగా ఉండలు కట్టేస్తుంది అనమాట. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల దాకా పాలు, ఒక కప్పు దాకా వాటర్ వేసుకున్నాం అనుకోండి, ఈ కొలతలు అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయన్నమాట. మనకు ఒక రెండు మూడు నిమిషాల్లోనే రవ్వ అయితే చక్కగా ఉడికిపోతుందండి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందే ఉడికించి పెట్టుకున్న ఈ శనగపప్పును వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు దాకా బెల్లం పొడి కూడా వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. శనగపప్పు మనకు కొంచెం రవ్వ రవ్వగా ఉందనుకోండి, పూర్ణాలు తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి.
మరలా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల దాకా నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పూర్ణం పిండి కూడా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇందులో ఉన్న చెమ్మంతా పోయి మనకి పూర్ణం ఉండ కట్టుకోవటానికి వీలుగా ఉండేటట్టు ఈ విధంగా బాగా మగ్గించుకోవాలన్నమాట. ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకోవాలండి. వేసేసుకొని ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల మనకి పూర్ణాలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా వేడి చల్లారిన తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్లో ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మీకు ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, పూర్ణం ఉండలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుంటూ మనం ముందే ఉడికించి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్ బాల్స్లో చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫ్రెష్ చేసుకోవాలి. ఈ విధంగా తట్టుకున్న తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ పూర్ణం ఉండల్ని ఒక్కొక్క ఉండని తీసుకుంటూ ఈ విధంగా సెంటర్ పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా చిన్న రౌండ్ బాల్ షేప్లో చేసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా చక్కగా చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని అన్నింటినీ కూడా రెడీ చేసేసుకోవడమే. ఈ విధంగా అన్నింటినీ చక్కగా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా నేను ముందే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయింది. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉండల్ని అయితే ఒక్కొక్కటి ఈ విధంగా ఆయిల్లో వేసుకుంటూ రెండు వైపులా అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనము ఈ ఉండల్ని వేసుకున్న వెంటనే కదపకూడదండి. కాసేపు అయిన తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూనే వేయించుకోవాలి. ఆయిల్ మరి ఎక్కువ హీట్ అయితే చేయొద్దండి. నార్మల్ హీట్ ఉన్నప్పుడే ఈ విధంగా వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఎక్కువ హీట్ అయిపోయింది అనుకోండి, మనం ఈ ఉండల్ని వేసిన వెంటనే కలర్ చేంజ్ అయిపోతాయి, లోపలైతే సరిగా ఉడకవన్నమాట. చూడండి, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, Poornam buurelu అన్నీ ఒకే షేప్లో ఎంత చక్కగా వచ్చాయో. ఇదే విధంగా మిగతా వాటిని అన్నింటినీ కూడా ఫ్రై చేసేసుకోవడమే.
ఈ విధంగా నేను చేసినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి. వంట రాని వాళ్ళైనా చిన్నపిల్లలైనా ఈజీగా చేసేస్తారనమాట. పూర్ణం బయట వచ్చేస్తుంది అని భయపడాల్సిన అవసరము లేదు. అలాగే పిండిలో ముంచుకుంటూ చేత్తో వేసుకోవాలన్నా కూడా భయపడుతూ ఉంటారు కదండి, అలా ఏం భయపడాల్సిన అవసరం లేదనమాట. ఈ విధంగా చేస్తారనుకోండి ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, పూర్ణం బూరెలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. అన్నీ ఒకే షేప్లో చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. శనగపప్పు సూజి రవ్వ పూర్ణాలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏదైనా పండగలప్పుడు కానివ్వండి, లేదు అంటే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.